ఇవన్నీ లేవని సర్క్యులర్ మీరే పంపించారు.
మల్లాడు స్వామి, స్వామి మల్లాడు ఫోన్ తీసుకో.
మొట్టమొదటి మహిళ జిల్లా పరిషత్ బాలకోన్నత చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలండి. మన కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన శ్రీ వే- మా ఎవరు వెళ్ళొద్దు, పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి, మేడం మీ దగ్గరకు వస్తున్నారు.
రాష్ట్ర స్థాయిలో ఇప్పటికీ నలభై ఐదు మెడల్స్ రావడం జరిగింది. మాకు ఈ విధంగా
పాఠశాల విద్యార్థి తల్లినైన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతామని, పాఠశాల అనంతరం కలగకుండా సహక- పిల్లలు లేని గ్రామముగా పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలలో
దానితో పాటు ఒక కొత్త అడ్వాన్స్డ్గా ఒక టెక్నాలజీ వచ్చిందంటే దాంతో పాటు కొన్ని ప్రాబ్లమ్స్.
విద్యార్థులకి నా ఆశీస్సులు, అదేవిధంగా పేరెంట్స్కి, అదేవిధంగా ఈ స్కూల్లో టీచర్స్కి, వివిధ శాఖల అధికారులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అందరికీ మెగా మీట్ అనేది పార్టీలకి రాజకీయానికి అతీతంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఏర్పాటు చేసిన ఈ అమూల్యమైన కలయిక ఇది. కాబట్టి దీనికి విచ్చేసిన మీ అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నేటి బాలలే రేపటి పౌరులు అనేది మనం ఎప్పటి నుంచో వింటున్నాము. యాక్చువల్గా రాబోయే రోజుల్లో ఈ దేశ భవిష్యత్తుని కాపాడాల్సిన బాధ్యత నేటి పిల్లల్లో ఉంది. కాబట్టి మీ జీవితాల్ని మీరు తీర్చిదిద్దుకోవడానికి ఈ స్కూల్ ఒక ప్లాట్ఫామ్ మీకు. ఇక్కడ మీకందరికీ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈ స్కూల్లో ఉన్న టీచర్స్ కానీ, పేరెంట్స్ కానీ, పిల్లలకు కానీ మనము మన రోజు విధానంలో జీవనం వేరే, జీవితం వేరే. జీవనం అనేది మీరందరూ చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకొని ఉద్యోగాలు చేసి మీ లైఫ్లు మీరు ఎక్కడ కొంచెం కూడా నిరుత్సాహం లేకుండా రేపటి ఆశతో ముందుకు వెళ్ళడం జీవనం. జీవితం అది వేరే. ఏదైనా కానీ ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఇది భగవంతుడు మనకిచ్చిన జీవితం. దాంట్లో ఆ జీవితాన్ని మనకి నిండు నూరేళ్లు తీసుకెళ్ళడానికి మనకి ధైర్యం అనేది ముఖ్యం. ఏది కోల్పోయినా ఏ బిడ్డ కానీ, ఏ తల్లిదండ్రులు కానీ, ఏ ఉపాధ్యాయులు కానీ, ఎందుకు ఉపాధ్యాయులు కూడా కలుపుతున్నానంటే ఒక బిడ్డ చదవకపోతే వీళ్ళు చదవలేదు అనే ముద్ర వాళ్ళ మీద వేయకూడదు. వాళ్ళని చదివించగలిగే శక్తి మీకు రావాలి. అదేవిధంగా వాళ్ళని తీర్చిదిద్దే విధానం మీలో మొట్టమొదట ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉండేది, ఈ ఏజ్ ఉన్న పిల్లలు ఇంట్లో ఉండేది చాలా తక్కువ సమయం.
మీ దగ్గరే, ఈ స్కూల్లోనే, మీ కనుసన్నల్లోనే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ప్రతి బిడ్డని మీ బిడ్డగా అనుకుంటే ఉపాధ్యాయులు ఏ బిడ్డ కూడా దాన్ని అతిక్రమించి, మీ ప్రేమను అతిక్రమించి చెడు దోవలు పట్టరు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ స్కూల్లో ఇప్పుడు అన్న చెప్పినట్టు, అందరు చెప్పినట్టు జిల్లాలోనే ఇంతమంది ఆడపిల్లలు తొమ్మిది వందల మంది ఇంచుమించు ఒక స్కూల్లో చదువుతున్నారంటే నిజంగా చాలా గర్వకారణం మనకి. గవర్నమెంట్ స్కూల్లో అది కూడా వాళ్ళకి ఇక్కడి నుంచి చదివి వెళ్ళిన ఎంతో మంది ఓల్డ్ స్టూడెంట్స్ ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మనము ఇక్కడ చూసాము ఇద్దరిని. సో ఇంజనీర్ అని చెప్పారు, ఇక్కడే మన కాన్స్టిట్యున్సీలోనే. ఆమె మీకు ఆదర్శంగా నిలవాలి. అన్నిటికన్నా ముందు ఆ పాప ఎన్నో కష్టాలు ఓర్చుకొని డెమన్ డెఫ్ తోటి ఫాదర్ లేకుండా వాళ్ళ మదరు, అక్కడ కూడా ఒక మహిళ ఉంది, ఆమె అంత కష్టపడి ఆ పాపని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ తో ఈ స్కూల్ నుంచే తీసుకెళ్ళింది అనడం నిజంగా నాకు చాలా గర్వంగా అనిపించింది. మీకు ఇన్స్పిరేషన్ ఇక్కడ ఉన్న, ఇక్కడ చదివి ఇక్కడ ఉద్యోగం చేస్తున్న ఈ టీచర్స్, ఇక్కడ ఇప్పుడు ఆ పాప టెన్త్ క్లాస్ చదివిందని చెప్పారు కదా, ఆ పాప, అదే విధంగా ఇక్కడ ఎంతో మంది ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళిన ఆర్డబ్ల్యూసి ఇంజనీర్ గారు, వీళ్ళందరూ కూడా మీకు ఇన్స్పిరేషన్ కావాలి. ఈరోజు గవర్నమెంట్లో మనకి మనల్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవాలి అనే కోరిక మన ముఖ్యమంత్రి గారిది. దానికి అన్ని వసతులు కలిపి విద్యాబోధనలో ఎన్నో రాబోయే రోజుల్లో మనకి ఇంకా ఎన్నో వసతులు కల్పించడానికి శ్రీకారం చుట్టబోతున్నారు గారు విద్యామంత్రిగా.